హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మేము ముందుకు వచ్చాను. మంచి బ్లౌజ్ కటింగ్ అంటే ఏంటంటే బ్యాక్ పార్ట్ పెంచమన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో పెంచుకోవాలా లేదా అనేది ఈ వీడియోలో చెప్తాను చూడండి. నేను రెండు లైనింగ్స్ ఒకేసారి కట్ చేస్తున్నాను. ఎయిటీ సెంటీమీటర్ క్లాత్తో బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. అంటే ఈ అమ్మాయి వచ్చేసి సన్నగా ఉంటుందన్నమాట, ఇంకా సరిపోతుంది. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఓపెన్స్ అనేది అటువైపునుంది, జాయింటింగ్ అనేది నా వైపునుంది. ఇప్పుడు నేను ఇక్కడ హైట్ పెంచుతాను, బ్లౌజ్ హైట్ పెంచుతాను. మరి ఫ్రంట్లో పెంచాలా లేదా ఏంటి అనేది మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసుకుందాం చూడండి. ఇక్కడ ఇలా నీట్గా సెట్ చేసేసుకొని కింద నడుము దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు పెట్టేసుకుంటున్నాను చూడండి. నేను ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. కుట్టేసరికి మళ్ళీ మనకి తేడాలు వచ్చేస్తాయి తక్కువగా పెట్టుకుంటే. సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ దగ్గరకు ఒక మార్కింగ్, వన్ ఇంచ్ ఎక్స్ట్రా. అయితే ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇంకొంచెం ఎక్కువగా పెట్టమన్నారు కాబట్టి నేను వన్ ఇంచ్ కంటే ఎక్కువగా ఎక్కువగా వేసాను అనమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక వన్ ఇంచ్ అంతా హైట్ పెంచేసాను నేను. వన్ ఇంచ్ పెంచమన్నారు కస్టమరు, వన్ ఇంచ్ హైట్ పెంచేసి చివరిన ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ మనం ఈ హైట్ పెంచినప్పుడు మరి ఫ్రంట్లో పెంచాలా లేదా అనే డౌట్ బిగినర్స్కి ఉంటుండొచ్చు. ఆల్రెడీ కుట్టి స్టిచ్చింగ్ అనుభవం ఉన్న వాళ్ళకి ఉండదు, కానీ బిగినర్స్కి ఉంటుంది కదా, అదే మీకు ఈ డౌట్ క్లియర్ చేస్తాను చూడండి. ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ వేసేస్తున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని మనకి ఎక్కడికి ఉంది, మనం ఇప్పుడు ఇక్కడ ఏంటంటే హైట్ ఎంత పెంచామో నెక్ కూడా అంత పెంచారన్నమాట. అంటే నెక్ కూడా దించమన్నారనమాట, అందుకనే నెక్ కూడా దించేసాను చూడండి. నేను ఇక్కడ కింద మనం హాఫ్ ఇంచ్ లైన్ వేసాం కదా, అక్కడ నుంచి నెక్కు పెట్టేశాను. హైట్ వచ్చేసి ఇక్కడ చూడండి, హైట్ పెంచమన్నారు కదా, ఆ పెంచిన దగ్గర నుంచి నేను హైట్ తీసుకుంటున్నాను. వన్ ఇంచ్ పెంచాను చూడండి, అక్కడ నుంచి హైట్ పెంచమన్నారు కాబట్టి ఇలా తీసుకోవాలన్నమాట. తీసుకొని షోల్డర్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని పావించి కుట్ల కోసం ఇంకొక లైన్ వేసేసి, మరి మనకు నెక్ లూజు, చంక డౌన్ ఇదంతా తీసుకోవాలి ఇంకా బ్యాక్ పార్ట్లో. దానికంటే ముందు చెస్ట్ చిన్న సైజ్ అయినా కూడా ఒకసారి చెస్ట్ చెక్ చేసుకుంటే మనకు చెస్ట్ చూసుకోలేదే, చెస్ట్ కుదురుతుందో లేదో అనేది తెలుస్తుందన్నమాట. అంటే చెస్ట్ చూసుకోకుండా కుడితే బ్లౌజులు కుట్టవా, నడుము లూజ్తో మేము కుడుతున్నాం కదా అని చాలామంది చెప్తారు. నడుము లూజు చూసుకోవాలి, చెస్ట్ లూజు చూసుకోవాలి. బ్లౌజ్లో నా మెథడ్ వచ్చేసి ప్రతిదీ చెక్ చేసుకుని కుట్టాలనేది నా మెథడ్ అండి. నేను అందుకని ప్రతి చెక్ చేసుకొని కుడతాను. ఈ చెస్ట్ గురించి నేను ఒక వీడియో చేస్తాను, కొంచెం టైం ఇవ్వండి. ఉంది బ్లౌజ్ ఉంది, చెస్ట్ ఎక్కువగా ఉన్న బ్లౌజ్ చేస్తాను చూడండి. చెస్ట్ వచ్చేసి మనకి చెస్ట్కి నడుముకి వన్ ఇంచ్ తేడా ఉందన్నమాట. నడుము ఏడు ఇంచులు ఉంటే చెస్ట్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది. పెట్టేసుకున్నాను ఇక్కడ చెస్ట్ కూడా పెట్టేసుకొని చంక హైట్ వచ్చేసి బ్లౌజ్తో నేను మార్కింగ్ వేస్తున్నాను, కానీ ఆమ్ రౌండ్ మ్యాచ్ అవ్వనప్పుడు మార్చుకుంటాను అనమాట.
చూడండి, ఇక్కడికి ఒక లైన్ అయితే వేసేసాను, కానీ ఇంకా పూర్తి మార్కింగ్ వేయలేదు. చంక డౌన్ అనేది వేస్తాను. ఇప్పుడు నెక్కి వచ్చేసి టూ ఇంచెస్ పెడుతున్నాను నేను. చిన్న సైజ్ కదా, మనకు టూ ఇంచెస్ అనేది సరిపోతుంది. అంటే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ నడుము లూజ్ కాబట్టి మనకు టూ ఇంచెస్ సరిపోతుంది. షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత ఇలా టేప్తో అయినా చెక్ చేసుకోండి, లేదంటే షోల్డర్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసైనా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. టేప్తో మీకు కన్ఫ్యూజ్గా ఉంటే సైజ్ బ్లౌజ్ షోల్డర్ ఉంటుంది కదా, అది ఇలా పెట్టేసుకొని ఆల్రెడీ ఒక సైడ్ ఖర్చు అనేది మనకు ఉంటుంది, ఇంకొక సైడ్ ఖర్చు కోసం కొద్దిగా ఎక్స్ట్రా పెట్టేసుకొని మనం నెక్ లూజ్ పైన టూ ఇంచెస్ పెట్టాం కదా, కింద ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని టూ అండ్ హాఫ్ పెట్టేస్తున్నాను. ఇలా పైన కింద సమానంగా కాకుండా కింద కొంచెం ఎక్స్ట్రాగా పెట్టి రౌండ్ తిప్పితే మంచి రౌండ్ అనేది వస్తుందన్నమాట సైజుకి. ఈ విధంగా రౌండ్ తిప్పేసుకొని చంక డౌన్ చూడండి, నేను ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాను. చిన్న సైజ్ కదా, ఐదున్నర ఇంచులు తీసుకొని ఒకటి పావు ఇంచుకు చంక దగ్గర మార్కింగ్ వేసి రౌండ్ తిప్పి ఆమ్ రౌండ్ చెక్ చేసుకుందాం మనం. చూడండి, ఐదున్నర ఇంచులకైతే ఇలా ఎల్ షేప్ బాక్స్ వేసాను. చంక దగ్గర వచ్చేసి ఒకటి పావు ఇంచుకి నెక్ రౌండ్ తిప్పుతున్నాను. ఒకటిన్నర ఇంచు పెట్టేస్తే ముడతలు వచ్చేస్తాయి అనమాట, ఎందుకంటే నెక్ డీప్గా వేసుకుంటారు కదా, సన్నగా ఉన్నారు అందుకని పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి హామ్ రౌండ్ చెక్ చేసుకుందాం సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందనేది. షోల్డర్ దగ్గర నుంచి చంక టైట్ కుట్టు దగ్గరికి సిక్స్ అండ్ హాఫ్ ఉందండి. చూద్దాం మనకు వస్తుందా లేదా సిక్స్ అండ్ హాఫ్ అనేది. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది, కానీ నేను మళ్ళీ ఒకసారి సైజ్ బ్లౌజ్కి చెక్ చేసుకుంటున్నాను. ఇది అనేది నేను ఒకటికి రెండు సార్లు చూస్తానండి, ఏమైనా తేడాలు వచ్చేస్తే మళ్ళీ పట్టేసినట్టు అవుతుంది కదా. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు చూడండి ఆరున్నర ఇంచులు మనకు సరిపోయింది, ఇంకా మనం మార్చాల్సిన పని లేదనమాట. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్, బ్యాక్ టక్స్ వచ్చేసి నెక్ కిందకుంటే తక్కువగా వేయాలి, నెక్ పైకి ఉంటే కొంచెం ఎక్కువగా వేయాలన్నమాట. హైట్ అనేది ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా నీట్గా మొత్తం కటింగ్ చేసేస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే ఫ్రంట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్లో కొన్ని కొలతలు చూసి తీసుకోవాల్సి ఉంటుంది. బ్లౌజ్లో చూసి తీసుకుంటే మనకు ఫ్రంట్లో కూడా లూజ్ లేకుండా టైట్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. నడుము దగ్గర చూడండి ఒక హాఫ్ ఇంచ్ అలా తీసేయాలి. హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్ తీసినా సరిపోతుందండి. ఇప్పుడు నేను తీసాను కదా క్లాత్, క్రాస్గా అలా తీసేస్తే ఫిట్టింగ్ బాగుంటుంది బ్లౌజ్ కుట్టిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీస్తున్నాను చూడండి, రెండు బ్లౌజులకి ఒకేసారి హ్యాండ్స్ తీసేస్తున్నాను. ఈ హ్యాండ్స్ వచ్చేసి హెమ్మింగ్ కాదు, ఒకటి వచ్చేసి పైపింగ్ ఉంది, ఒకటి వచ్చేసి అన్లోడింగ్ ఉందన్నమాట, బార్డర్ ఉండి. అందుకని ఇంకా నేను రెండు ఒకటేసారి కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం వేసేసుకోవాలి. హ్యాండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం వేసేసుకొని బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత చెక్ చేసుకోవాలన్నమాట. సైజ్ బ్లౌజ్ తీసుకొని నేను హాఫ్ ఇంచ్ కుట్ల కోసం వేసేసాను. కింద హెచ్చు తగ్గులు ఫస్ట్ తీసేసి తర్వాత హాఫ్ ఇంచ్ కుట్ల కోసం వేసేసుకొని సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, అది ఉల్టా తీసేయాలన్నమాట, సీతాతో పెట్టకూడదు. ఉల్టా తీసేసి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి క్లాత్ మీద.
ఇలా నీట్గా పెట్టేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, చంక డౌన్ దగ్గరకు ఒక మార్కింగ్, హైట్ దగ్గరకు ఒక మార్కింగ్. హైట్ పావించి ఖర్చుకు పెట్టేసుకొని హైట్ పెట్టేశాను అనమాట నేను ఇక్కడ. ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసాను చూడండి హైట్ దగ్గర. మన చంక డౌన్ ఎంత ఉండాలంటే చిన్న సైజే కదా, మనకు ఆమ్ రౌండ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు కాబట్టి రెండున్నర ఇంచులు సరిపోతుందండి. హ్యాండ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అనమాట, ఫుల్ హ్యాండ్స్ కాదు, సరిపోతుంది. రెండున్నర ఇంచులకు చంక డౌన్ మార్కింగ్ వేసేసుకొని షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ దగ్గర నుంచి డౌన్ చేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ అయితే తిప్పేసేయాలి. ఈ కర్వ్ నీట్గా వేసుకుంటేనే హ్యాండ్స్లో ముడతలు రాకుండా నీట్గా వస్తాయన్నమాట. చూడండి ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నేను హ్యాండ్స్ కటింగ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర ఒక టక్ టక్స్ ఇచ్చేసుకొని టైట్ కుట్ల దగ్గర ఒక టక్స్, హ్యాండ్ టైట్ కుట్ల దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకుంటే కుట్టేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇక్కడ జాయింట్ ఉంది కదా ఆ హ్యాండ్కి, అది ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఓపెన్ చేసేసుకొని నాలుగు భాగాలుగా ఉన్న క్లాత్ని రెండు భాగాలుగా తీసేసుకొని అప్పుడు హ్యాండ్ కర్వ్ అనేది తీస్తాను చూడండి. ఇలాగే పెట్టి తీస్తే అన్నీ కట్ అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి విడదీసేసుకోవాలి. హ్యాండ్ని ఇలా విడదీసేసుకొని పైన షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మిడిల్లో హాఫ్ ఇంచ్లో తీసాను చూడండి నేను దీనికి వచ్చేసి, ఎందుకంటే చిన్న సైజ్ కదా సరిపోతుంది. ఇప్పుడు మనకు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడే మీకు తెలియాల్సింది, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. మరి బ్యాక్ పార్ట్ పెంచాం కదా, ఇప్పుడు ఫ్రంట్లో పెంచుతానా లేదా అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు. ఇలా మిగిలిన క్లాత్ని ఇలా ప్లేస్ చేసేసుకొని దీంట్లో క్రాస్ కటింగ్ తీయాలన్నమాట. చూడండి ఇక్కడ ఇలా క్రాస్గా వేసుకుంటే మనకు ఫుల్ క్రాస్ అనేది వస్తుంది. ఆ ఓపెన్స్ ఉన్న సైడ్ చంక భాగం వెళ్ళాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం చుట్టూరా మార్కింగ్ పెట్టేస్తున్నాను చూడండి ఇక్కడ నీట్గా ఇలా మొత్తం. ఇప్పుడు ఫ్రంట్ పెంచాలా లేదా అనేది మీకు చూపిస్తాను, అందుకనే వీడియో స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసాను కదా, ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు చూడండి. ఇలా బాక్స్ షేప్ వేసేసుకొని షేప్ లోపలే హాఫ్ ఇంచ్ లోతు అనేది ఫ్రంట్లో ముడతలు రాకుండా వస్తుందన్నమాట ఇలా తీయడం వల్ల. చూడండి ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ చెక్ చేసుకుందాం మనం. ఫ్రంట్ హైట్ వచ్చేసి ఎక్కడి నుంచి, షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు. చూడండి ఇక్కడ పైన ఖర్చు కలుపుకుంటున్నాను నేను, కింద ఖర్చు అయితే కలవట్లేదు మనకి. అంటే మనకు పదకొండు ఇంచులు ఉంది, నేను పదకొండున్నర ఇంచులు పెట్టుకుంటున్నాను కింద ఖర్చుతో కలిపి. మరి ఇక్కడ బ్యాక్ పార్ట్ హైట్ పెంచాను కదా, మరి ఫ్రంట్లో హైట్ పెంచాలి కదా అని అనుకుంటే పెంచకూడదండి. క్రాస్ బెల్ట్ అనేది కొంచెం పెద్దగా వస్తుందన్నమాట, అంతే. ఇంకా మనం ఫ్రంట్ హైట్ అనేది పెంచకూడదు. బ్యాక్ వన్ ఇంచ్ పెంచాం కదా అని చెప్పేసి front one inch two inches పెంచేస్తే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేసి బ్లౌజ్ ఫిట్టింగ్ పోతుందన్నమాట. సైడ్ వైపున చూడండి, నేను ఒకసారి చెక్ చేసేసుకొని ఒక పావించి కిందికి దించాను, ఎందుకంటే సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత రావాలి కాబట్టి దించేసాను అనమాట. చూడండి ఇప్పుడు నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా మార్కింగ్ వేసేస్తున్నాను. అందుకనే మనకు బ్యాక్ మనిషి హైట్ పెంచొచ్చు, బ్లౌజ్ హైట్ పెంచొచ్చు, కానీ అంతలోనే హైట్ పెంచినంత మాత్రాన చెస్ట్ పెరగదు కదా.
అందుకని చెప్పేసి చెస్ట్ ముందు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కోసం అని చెప్పేసి బ్యాక్ పెంచాం కదా, బ్యాక్ పార్ట్ పెంచేసి టూ ఇంచెస్ మడిచి కుడుతుంటారు కదా, అటువంటప్పుడు మనం టూ ఇంచెస్ మడిచి కుట్టినప్పుడు వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయిపోతుంది. వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయిపోయి మనకు ఫ్రంట్లో లూజ్ వచ్చేసి బ్లౌజ్ అంతా ముందుకు వచ్చేస్తుంది. కాబట్టి ఫ్రంట్ హైట్ అనేది సైజ్ బ్లౌజ్లోంచి తీసుకుంటాం కదా, అది ఎంత ఉందో అంతే పెట్టేయండి. ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచులకు మార్కింగ్ వేశాను. ఉక్స్ పట్టి వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఉన్నదానికంటే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పెట్టేసుకొని షేప్ ఇచ్చాను. ఇక్కడ మీకు మంచి వీడియో అయితే ముందు రాబోతుందండి. హైట్ తక్కువగా ఉండి చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి ఎలా కట్ చేయాలనేది మీకు చూపిస్తాను. ఆ బ్లౌజ్ నేను చేసిన మిస్టేక్ వల్ల ఒకసారి ఎలా అయింది, తర్వాత నేను ఎలా సెర్చ్ చేశాను, నెక్స్ట్ కటింగ్లో ఎలా మార్చుకున్నాను, ఎలా కస్టమర్కి సెట్ చేశాను బ్లౌజ్ అనేది మీకు నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. అది డైరెక్ట్ వాయిస్తో చెప్తాను కటింగ్లో, మీకు యూజ్ అవుతుంది, ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, ఇలా మొత్తం ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే చేసేసాను. ఇక్కడ డాట్స్ చెప్పలేదు నేను, ప్రతి వీడియోలో డాట్స్ చెప్తాను కదా, ఇక్కడ చెప్పలేదు. డాట్స్ వచ్చేసి ఏం లేదండి, రెండున్నర ఇంచులకు ఒక డాటు, డాట్ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. ఎందుకు చెప్పలేదంటే నేను అక్కడ మర్చిపోయాను అనమాట డాట్స్ చెప్పడము. చూడండి, అప్పుడప్పుడు అవుతుంది ఇంట్లో. ఇప్పుడు క్రాస్ బెల్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని చెక్ చేసుకోవాలి ఇప్పుడు ఖచ్చితంగా. ఎందుకంటే మనం బ్యాక్ హైట్ పెంచేసాం, ఫ్రంట్ హైట్ వచ్చేసి బ్లౌజ్లోంచే తీసుకున్నాం కదా, అటువంటప్పుడు క్రాస్ బెల్ట్ అనేది పెరుగుతుంది అనమాట, కొంచెం హైట్ అనేది కొద్దిగా పెరుగుతుంది. అది చూసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్కి చూడండి, మామూలుగా సైజ్ బ్లౌజ్కి వచ్చేసి క్రాస్ బెల్ట్ సన్నగా చిన్నగా ఉందన్నమాట. ఇక్కడ మనం మినిమంగా వేసే క్రాస్ బెల్ట్ అంత హైటు మన క్రాస్ బెల్ట్ వచ్చేసింది. ఉక్స్ సైడ్ వచ్చేసి మూడున్నర ఇంచులు, కాజా సైడ్ వచ్చేసి మూడు ఇంచులు, సారీ సైడ్ కుట్ల సైడ్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మూడున్నర ఇంచులకు ఉక్స్ సైడ్ పెట్టేస్తున్నాను, చివరిని వచ్చేసి మూడు ఇంచులు పెట్టేసుకొని ఇలా క్రాస్గా షేప్ బెల్ట్ చేపిచ్చేసి కట్ చేసుకోవడమే. సింపుల్ ఈజీ మెథడ్లో పర్ఫెక్ట్ బ్లౌజులు స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వీడియోలు కూడా వస్తాయండి, కొంచెం బిజీ ఉండడం వల్ల స్టిచ్చింగ్ వీడియోలు తీయట్లేదు. పార్ట్స్ పార్ట్స్గా స్టిచ్చింగ్ వీడియోలు కూడా పెట్టాలనుకుంటున్నాను, చూద్దాం ఏమవుతుందో. ఇంకా నా కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి మెయిన్ పార్ట్ వేసి కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ ఈ బ్లౌజులు వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోమని చెప్పాను కస్టమర్కి, డిజైన్ అంతా వేస్ట్ అయిపోతుంది, ఫుల్ పెట్టుకోండి అంటే లేదు లేదు నాకు హాఫే కావాలని చెప్పేసి అన్నారు. ఇంకా వాళ్ళ ఇష్టం కదా, మనం చెప్పేది మనం చెప్తాం, వాళ్ళు వింటే వింటారు, లేకపోతే వాళ్ళకి నచ్చితే వింటారు, లేకపోతే లేదు కదా. అందుకని ఇంకా తను ఎంత చెప్పినా సరే నాకు హాఫ్ పెట్టండి అని చెప్పినందుకు ఇక్కడ నేను డిజైన్ వేస్ట్ అయిపోయినా పర్వాలేదని చెప్పేసి హాఫ్ ఇంచ్ హాఫ్ హ్యాండ్స్కే కట్ చేస్తున్నాను. కానీ ఇంత కష్టపడి వాళ్ళు వేసుంటారు కదా వర్క్ అనేది, ఇలా కట్ చేయాలంటే మనసు ఒప్పదనమాట సగంలో వర్క్ అనేది, ఆ వర్క్ని, కానీ తప్పదు కదా. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా మెయిన్ క్లాత్ వేసేసి మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ వేసేసి కట్ చేసేదైతే వీడియో ఏం చివరి వరకు తీయలేదండి. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.